అని చెప్పే పెళ్లి చేసుకున్నది. ఇద్దరం కలిసి సేవలో ముందుకు కొనసాగాలని. మా జీవితాలు ముందు ఏ విధంగా ఉన్నాయో తెలియదు, కానీ మేము ఇద్దరం కలిసిన తర్వాత ఎన్నో ఆటలు పోట్లు మాకు ఎదురయ్యాయి. నేనేమో పని చేయలేను సేవకుణ్ణి, ఆవిడేమో కరోనా వల్ల పరిచయం చేయాలనే ఉద్దేశం వల్ల జాబ్ మానేసింది. అయినప్పటికీ ఆమె యొక్క ప్రార్థన, సేవా దృక్పథం వల్ల మేము ఎంతో ముందుకు కొనసాగాం, అన్ని ఎత్తిని ఎదుర్కొన్నాం. మరి అలాంటి స్థితిలో చివరిగా మరి మేము ఫ్రీగా టెస్టులు చేయించుకొని మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మిగతా కార్యక్రమాన్ని కొనసాగించుదామని వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన పరిస్థితి వేరుగా ఉన్నది. అక్కడికి వెళ్ళేటప్పటికే కాళ్ళు వాపులు చూసి మీరు చివరి స్థా స్థానంలో వచ్చారు అని చెప్పేవారికి నా గుండె బద్దలైపోయింది. ఇక ఆవిడ గుండె ఉన్న ధైర్యం కూడా కొనుక్కో కోల్పోయే స్థితిలో ఉన్నది. చివరికి సూర్య నేను చచ్చిపోతానా అంటే, నేను లేదమ్మా నువ్వే బతుకుతావు, ఇక్కడ ఓన్లీ టెస్టుల గురించే వచ్చాం కదా, టెస్టులు అడ్మిట్ అయితే టెస్టులు ఈజీగా చేస్తారు, త్వరగా చేస్తారు, కానీ ఓపీ అయితే రోజులు రోజులు తిప్పుతారు అని చెప్పేసి అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అయితే వాళ్ళు ట్రీట్మెంట్ మొదలెట్టారు. ఆ ట్రీట్మెంట్కి తట్టుకోలేకపోయింది. ఐసీయూకి తీసుకెళ్ళారు. ఐసీయూకి తీసుకెళ్ళిపోయిన తర్వాత సూర్య ఎక్కడికన్నా వెళ్దాం అని అన్నప్పుడు ఇద్దరు ముగ్గురు సజెషన్ వల్ల వేరే హాస్పిటల్కి వెళ్దామని అంటే వాళ్ళు ఒకటే చెప్పారు, డాక్టర్ మీరు ఎక్కడి నుంచి తీసుకెళ్తే మేమైతే గ్యారంటీ ఇవ్వలేము, ఎక్కడ ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా మీ యొక్క సంతకం కావాలి అని చెప్పగలనే నాకు గుండె పగిలిపోయినంత పని అయిపోయింది. ఇక ఆవిడ పరిస్థితి చెప్పలేను. ఒక ఇంజక్షన్ ఇచ్చారు బీపీ పెరగటానికని. అది ఇచ్చిన తర్వాత పర్వాలేదమ్మా అనిత పనిత అనిత అంటే పర్వాలేదు ఓకే అని చెప్పేసి కూర్చుంది. అలా కూర్చుంది అలా కూర్చుంది కదా అని చెప్పేసి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏంటి పరిస్థితి అని కనుక్కుంటే, ఇక్కడ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ ద్వారా గుండె బయటికి బ్లడ్ పోవాలి, కానీ మధ్యలో పిహెచ్ అనేది రావటం ద్వారా ఆ బ్లడ్ బయటికి పోవట్లేదు, అందుకనే బీపీ కంట్రోల్ కావట్లేదు అని చెప్పాడు. ఆ మాట విన్న ఆ తల్లి అనిత కళ్ళు తేలేసింది. పాపం అదే ప్రైవేట్ హాస్పిటల్ అయితే వేరే దగ్గర మాట్లాడతాము, ఆ మాట్లాడమనుకున్న మాటలు వినపడేవి కాదు. కానీ ఇక్కడ యాభై మంది బెడ్లు ఉంటాం. ఆ బెడ్కి నేను వాళ్ళు మాట్లాడే మాటలు వీడికి వాడికి వినపడటం, ఒకేసారి కళ్ళు కళ్ళు తేలేసింది. అంటే బ్లడ్ నాకు సరఫరా కావట్లేదా అని బీపీ పూర్తిగా హార్ట్ అటాక్లోకి వచ్చేసి కళ్ళు తేలేసింది. నేను అక్కడి నుంచి ఉరికి వచ్చి ఏమైంది ఏమైంది అంటే అంటే ఏం కాలేదు, శ్వాస అందట్లేదు, ఎక్కడ నొప్పి పుడుతుంది, ఈ పెయిన్ అంటే కూడా హార్ట్ అటాక్ ప్రాబ్లం అంట, సిమ్టమ్స్ అంట. నాకు తర్వాత డాక్టర్లు ఆమెకి ప్రేయర్ చేయించుకున్న డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పారు. ఏదేమైనప్పటికీ దేవుని యందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును అన్నట్లుగా ఆమె బలహీనముగా ఉన్నప్పటికీ ఉపవాస ప్రార్థనలు చేస్తూ అనేక మందికి ప్రార్థన స మరి సహవాసం ప్రార్థనలు చేయటం వల్ల స్వస్థతలు జరిగాయి, పిల్లలు పుట్టినారు. ఇవన్నీ డప్పాలు కొట్టుకోవడం కాదు, వాళ్ళు ఇచ్చిన సాక్ష్యాలు ఇవి. ఎందుకనంటే ఉపవాస ప్రార్థన చేస్తే జటిలమైన సమస్య కూడా తీరుతుందని బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ఆమె యొక్క గుండె ధైర్యం, ఆమె యొక్క ప్రార్థనా సహవాసం, వీటన్నిటిని ఎన్ని కఠిన శ్రమలు ఉన్నప్పటికీ ఎదుర్కొన్నది. ఆమె లెక్కేసుకుంటుంది. నేను నాకు అసలు లెక్కలు లెక్కలంటేనే నాకు చాలా టెన్షన్ చేస్తుంది. అలాంటిది ఇదిగో ఈ లెక్క, ఇది దీనికి, ఇది దీనికి, ఇది దీనికి అని చెప్పేసి నెలకొచ్చి ఒక యాభై వేలు కట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ దేవుడిస్తాడు దేవుడిస్తాడని ప్రార్థన చేసేది. అదే విధముగా ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కూడా మా యొక్క దాంపత్య జీవితం కొనసాగింది. ఈ చివరిలో మరి ఆవిడ మరి నన్ను విడిచిపోయినది, కానీ అది దేవుని వద్దకే వెళ్ళిందని నేను రూఢిగా నమ్ముచు ఉన్నాను. ఎందుకనంటే రెండు రోజులుగా నేను ఒక్కనే పడుకున్నాను, నా దగ్గర ఎవరూ లేరు. ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరమే ఉన్నాం, ఎవరూ లేరు. నేను బయటికి వెళ్ళినప్పుడు ఒక్కతే ఉన్నది, ఆవిడ దగ్గర ఎవరూ లేరు. నాకు దేవుడు ఉన్నాడు అనే ఒక నిరీక్షణ, ఒక ఆధారం చేసుకొని ఆమె ప్రార్థన సహవాసంలో కలిగి ఉన్నది. కాబట్టి ఏ కష్టము ఎవరిని కష్టపెట్టకుండా ఆమె దేవుని యొద్దకు చేరిందని నేను విశ్వసిస్తూ ఉన్నాను. కాబట్టి కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అంత అంత మాత్రమే కాదు, ఆమె చేసినటువంటి ప్రార్థన ఎవరైతే ఉన్నారో వారు కూడా వస్తారని నేను తలంచాను. వారు సాక్ష్యంగా నిలబడి సాక్ష్యం చెప్తారని అనుకున్నాను. కానీ ఎవరు కూడా రాలేకపోయారు. అది ఏదేమైనప్పటికీ అది దేవునికే మహిమ. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి ఆమెను గురించి, నన్ను గురించి కూడా. ఆమె చేసిన పరిచర్య ఏంటంటే, ఈ గృహానికి నయీము, మహానయీము అనే పేరు పెట్టింది. అది బైబిల్లో ఏమున్నదంటే, సేవకులు వచ్చి ఇక్కడ ఆతిథ్యము ఇచ్చే ప్లేస్ అని పెట్టింది.
అది లెసిబమ్మ ఇచ్చింది, ఎవరు ఇయ్యలేదు. పాస్టమ్మ
ప్లేస్ మహనీయం అని పేరు పెట్టింది.
ఆమెమి ఇయ్యలే.
కాబట్టి ఆమె కోరిక ఏంటంటే, ఇక్కడ సేవకులు వచ్చి పరిచర్య జరిగించాలని, పరిచర్య జరిగించాలని, పరిచర్య జరిగించాలని ఆమె ఆశ ఉన్నది.
ప్రార్థన చేసి బోల్నాక ఎండి పెట్టినా మరి అబద్ధం ఎందుకు బైబిల్ పట్టుకొని.
అందుకే ఎంతకైనా పోరాటానికి ఆమె సిద్ధపడింది. నేను లేకపోతే ఇది ఏమైపోతుందో, నా కోరిక ఏమైపోతుందో, నా ఆశ ఏమైపోతుందో అని ఒక ఆకాంక్షతో మరి ముందుకు కొనసాగుతూ ఉన్నది. సో నేను కూడా ఆ పరిచర్య చేసినంత కాలమే నేను ఇక్కడ ఉండటానికి మరి నేను నిశ్చయించుకున్నాను. ఒకవేళ నేను పరిచర్య చేయలేదు, నేను వెళ్ళిపోతాను, నేను వేరే ఇంకేదో వ్యాపకాలు ఉన్నాయి అని అనుకుంటే ఆమెకి నేను వారసుడును కాను, భర్తనైనా కాను. ఎందుకని అంటే ఆమె ఆశయాలు నేను నెరవేర్చినప్పుడు, కోరికలను నెరచి నెరవేర్చినప్పుడు నేను ఎవ్వరును. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆమె యొక్క కోరిక, ఆశ ఏదైతే ఉన్నదో దాన్ని నేను సఫలీకృతం చేయలాగున దేవుడు నన్ను బలపరచునుగాక. అందరూ కూడా వచ్చి మరి మరి ఆతిథ్యమును స్వీకరించి వచ్చిన వారందరూ కూడా ఆతిథ్యమును స్వీకరించి వెళ్ళవలసిందిగా మనవి చేర్చున్నాను. ఆమెన్.